హాయ్ అండి. రాయల్ ఎంట్రీస్ అంటారు, ఏపీ అగ్ని పరీక్ష నుంచి ఒక కామనర్స్ వస్తున్నారు, అదేవిధంగా WildCardEntries వస్తున్నారు. తొమ్మిది మంది హౌస్లోకి మూకమ్మడి దాడి చేయబోతున్నారు. ముఖ్యంగా కామనర్స్ ఇవ్వాలో రేపో అడుగు పెట్టబోతున్నారు. అలానే వీళ్ళందరూ వెళ్ళి బయటగా బయట అంటే ఒక ఒక కామనర్సే లోపలికి వెళ్తారు. బయట ఏం జరుగుతుంది, జనాలు ఎలా ఆలోచిస్తున్నారు, కామనర్స్ మీద ఎలాంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, వాళ్ళ ఆట తీరు ఎలా ఉంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, ఈ గేమ్ని చేంజ్ చేసే ప్లాన్ ప్రకారమే బిగ్ బాస్ ఒక వ్యక్తిని పంపించబోతున్నారా, వీళ్ళు వాళ్ళ ఆట తీరుని ఎలా మార్చబోతున్నారు, వీళ్ళు ఏం వాళ్ళు తెలుసుకున్న తర్వాత అంటే royal card entries wild card entries వచ్చే లోపలే బయట ఏం జరుగుతుందో సినారియో తెలిస్తే వాళ్ళకు క్లారిటీ వస్తుంది. ఇక నుండి ఎలా ఆడాలన్నది కూడా ఒక ఇది వస్తుంది అనమాట. ఇది మంచికే వాళ్ళకి కన్ఫర్మ్గా. ఇది కరెక్ట్గా వాళ్ళు యూజ్ చేసుకుంటారా లేదా అన్నది అర్థం చేసుకోవాలి. అలానే మూకుమ్మడి దాడి చేయబోతున్న WildCardEntries, అలానే రాయల్ కార్డ్ ఎంట్రీస్ హేమా హేమిల హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫీల్ అవుతున్న ఈ సెలబ్రిటీల పరిస్థితి కూడా ఏంటో కూడా మనం గమనించాలి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి.